మందారమకరంద మాధుర్యమునదేలు మధుపంబోవునే మదనములకు. నిర్మల మందాకినీ వీచికలదూగు రాయంచచనునే తరంగిణులకు. లలితరసాల పల్లవ కాదియై సొక్కు కోయిల జేరునే కుటజములకు. పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్రనిహారములకు. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్త ఏ రీతిని తరంబుజేరనేర్తూ వినుత గుణశీల మాటలు వేయునేలా. భూలోక కల్పవృక్షాలలో ఒకటైన మందారంలోని మకరందాన్ని తాగడానికి ఇష్టపడే తుమ్మెద రకరకాలు వాసనలు కలిగి ఉండే చెట్లపై వాలుతుందా? ఆకాశగంగలో విహరించే రాజహంస చిన్న చిన్న కాలువలలో విహరిస్తుందా? చిగురు మామిళ్ళు కొరికి తినే కోకిల కొండమల్లెలను చప్పరిస్తుందా అని చెప్పి హరినామస్మరణ వీడడం తనకు సాధ్యం కాని పని అని చెబుతాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి.